దేవునికి మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మార్నింగ్ మన్నాను చూస్తున్న ప్రియులారా, దేవుడు మీ అందరినీ ఆశీర్వదించునుగాక. ఈరోజు వాగ్దానము అపోస్తుల కార్యములు 18వ అధ్యాయం 10వ వచనం. నేను నీకు తోడై ఉన్నాను, నీకు హాని చేయుటకు ఎవడునూ నీకు విరోధముగా రాడు. నీకు హాని చేయుటకు ఎవరు నీకు విరోధముగా రారు, ఎవరు వ్యతిరేకంగా రారు. అంటే మీరు గమనించాలి, రాజులకు రాజు, ప్రభులకు ప్రభు, దేవాది దేవుడు తోడై ఉండగా గొల్యాతు లాంటి రాక్షసులు కూడా సంహరించబడ్డారు. దావీదు యొక్క జీవితంలో మనం చూసేటప్పుడు, దావీదు తన యొక్క మందను మేపేటప్పుడు ఎలుగుబంటి వచ్చినది, ఎలుగుబంటిని చంపేశాడు. ఒకసారి సింహం వచ్చినది, సింహాన్ని కూడా చంపేశాడు. గొల్యాదు ముందు నిలబడుతూ ఉన్నాడు. గొల్యాదుతో ఏం సవాల్ చేశాడు? నేను ఎలుగుబంటిని చంపినట్లు, సింహాన్ని చంపినట్లు ఈ యొక్క ఫిలిష్తీయుని కూడా ఒక మృగము లాంటి వాడు, వీని నేను చంపేస్తాను సులభంగా అంటున్నాడు దావీదు. దీనికి కారణం రాజులకు రాజు, దేవాది దేవుడు, సృష్టికర్త అయిన యెహోవా దావీదుకు తోడైనందున. ఈ మార్నింగ్ మన్నాను చూస్తున్న ప్రియ బిడ్డలారా, ఈరోజు ప్రభువు నీకు తోడుగా వస్తూ ఉన్నాడు. ప్రభువు నీకు తోడుగా ఉన్నాడు కాబట్టి నీకు ఏ హాని కలగదు, ఏ హాని కలగదు. నీకు విరోధముగా రూపించబడుతున్న ఆయుధములు వర్ధిల్లవు. నీకు వ్యతిరేకముగా ఎంతమంది శత్రువులు వచ్చినా, 1000 మంది, 10,000 మంది నీకు విరోధముగా కూడినా నీ చెంతకు ఎవరు రాకుండా నిర్మూలమైపోతారని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి భయపడకండి. మాంత్రిక క్రియల, చేతబడి క్రియల, దయ్యపు కార్యముల, మరణకరమైన రోగముల, లేకుంటే వ్యతిరేకముగా మనుషులు నీకు వ్యతిరేకంగా లేచి ఉన్నారా, నీకు వ్యతిరేకమైన కార్యాలు, పన్నాగాలు, ప్లాన్స్ నీకు వ్యతిరేకంగా జరుగుతున్నాయా, దేనికి నువ్వు భయపడవద్దు. రాజులకు రాజు, దేవాది దేవుడు నీకు చెప్తున్న విషయం ఏంటంటే, నేను నీకు తోడై ఉన్నాను, నీకు హాని చేయుటకు ఎవడును నీ యొద్దకు రాడు. కాబట్టి ఈ వాగ్దానం ప్రకారంగా మనం ప్రార్థన చేద్దాం. ఈ రోజు నుండి నీకు వ్యతిరేకమైన ఏ కార్యములు కూడా ఫలించకుండా, నీకు వ్యతిరేకమైన కార్యములన్నీ కూడా లయమైపోవులాగున దేవుడు నిన్ను ఆశీర్వదించునుగాక. యేసు నామమున జయము జయము కలుగునుగాక. సాతాను క్రియలకు అనంతకోటి నాశనము కలుగునుగాక. ప్రార్థన చేసుకుందాం. ఈరోజు మన దేశాన్ని కొరకు, దేశ రక్షణ కొరకు, అదేవిధంగా వివాహమును జరిపించుకున్న బిడ్డలు, వివాహ దినములను జరిపించుకున్న బిడ్డల కొరకు ప్రార్థన చేద్దాం. అదేవిధంగా బర్త్డే కొనియాడుతున్న బిడ్డల కొరకు ప్రార్థన చేద్దాం. యవనస్తుల కొరకు, ఉద్యోగాలను వెతుకుతున్న బిడ్డల కొరకు, వ్యాపారస్తుల కొరకు, సమస్త కార్యాల కొరకు మనం ప్రార్థన చేద్దాం.
పరిశుద్ధుడా, దేవాది దేవ, రాజులకు రాజా, ప్రభులకు ప్రభా, మీకు వందనాలు. మీ నామానికి మహిమ కలుగును గాక. ఈ చక్కని సమయాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాం. ఈ యొక్క ప్రభా ఇదిగో తండ్రి మన్నా కొరకు వందనాలు. ఈ వాగ్దానాన్ని బట్టి ప్రభా మీరు తండ్రి ఆశీర్వదించి దీవించి అద్భుతమైన కార్యాలు చేయండి. అనుదినము ఏ హాని కలగకుండా, కీడు కలగకుండా, ఆపద కలగకుండా, ప్రభా నీ పాదములకు రాయి తగలకుండా దూతలు ఎత్తి పట్టుకుంటారని చెప్పిన మాట ప్రకారముగా ఈరోజు మేము విన్న వాగ్దానం ప్రకారముగా ఏ హాని కలగకుండా మీరు సహాయము చేయండి. ఈరోజు వివాహ దినములను జరిపించుకున్న బిడ్డలను మీరు ఆశీర్వదించండి. క్రొత్తగా వివాహాన్ని చేసుకున్న బిడ్డలను మీరు ఆశీర్వదించండి. భార్య భర్తల మధ్యలో సమాధానము, సంతోషము కలిగి గొప్ప రక్షణ కలుగుటకు సహాయము చేయండి. అవునండి, బర్త్డే ఫంక్షన్ చేసుకున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. అటు వారిని కూడా దీవించి మీరు ఆశీర్వదించండి. మీ నామానికి మహిమ కలుగును గాక. ఉద్యోగాల కొరకు ప్రయత్నిస్తున్న బిడ్డలు మీరు దీవించండి. ఇంటర్వ్యూస్లో అటెండ్ అవుతున్న బిడ్డలకు మంచి జ్ఞానమునిచ్చి మంచి మంచి ఉద్యోగాలు దొరుకుటకు సహాయము చేయండి. ప్రభావితుని వ్యాపారస్తులను కూడా మీరు దీవించండి. కొత్తగా వ్యాపారాలు ప్రారంభించుకున్న వారిని కూడా మీరు ఆశీర్వదించండి. మా యొక్క ఆంధ్ర రాష్ట్రాన్ని, మా యొక్క తండ్రి స్తోత్రాలు తండ్రి, మా యొక్క ప్రభాదిగు తండ్రి భారతదేశాన్ని మీ చేతికి అప్పగిస్తున్నాను. భారతదేశము నా యేసుకు సొంతమవునుగాక. భారతదేశము తండ్రి స్తోత్రాలు తండ్రి, కన్యాకుమారి మొదలు కాశ్మీర్ వరకు ఉన్న ప్రభా మా దేశము తండ్రి ప్రభా క్షేమముగా, ఆరోగ్యముగా, ఆశీర్వాదకరముగా, యుద్ధాలు లేకుండా, గొడవలు లేకుండా, సమస్యలు లేకుండా ప్రభా ఇదిగో తండ్రి ప్రభా వ్యతిరేకమైన కార్యాలు ఏవి లేకుండా మా దేశాన్ని తండ్రి మీరు ఆశీర్వదించుదురుగాక. గొప్ప రక్షణ మా దేశంపై కలుగునుగాక. బైబిల్లో రాయబడ్డ మా భారతదేశము రక్షణలో ఉండునుగాక తండ్రి, విడవడకుండా మీరు సహాయం చేయండి. అదేవిధంగా తండ్రి మా దేశంలో గొప్ప ఉజ్జీవము కలుగునుగాక. అనేక మంది మారు మనసు పొందురుగాక. రాజులను రక్షించండి, అధికారులను రక్షించండి. మా దేశంలో తండ్రి శాంతి సమాధానకరమైన పరిపాలన ఉండుటకు పరిపాలన చేసే రాజులను మీరు దీవించి మీరు ఆశీర్వదించవలసిందిగా కోరుతున్నాను. ప్రభా ఎక్కడెక్కడైతే సంఘాలు లేవో, సంఘాలు లేని ప్రాంతాల్లో సంఘాలు నిర్మించబడును గాక. ఓ నా ప్రభా, సేవకులు లేని ప్రాంతాల్లో సేవకులను ఎత్తిపట్టండి, సేవకులను లేపండి, మీరు సహాయము చేయండి. ఈ మార్నింగ్ మన్నాను చూస్తున్న ప్రతి బిడ్డలను మీరు దీవించి ఆశీర్వదించండి. వారి కుటుంబాలలో మీరుంటూ, వారి ఇంట్లో మీరుంటూ శాంతి సమాధానాన్ని, ఆశీర్వాదాన్ని, గొప్ప దీవెనలు కలిగించి మీ నామానికి మహిమను తెచ్చుకో. ప్రార్థన విన్నందుకు, అలాగే చేస్తున్నందుకు, చేయబోతున్నందుకు వందనాలు. యేసు క్రీస్తు వారి నామంలో ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.